నేను డిస్ట్రిక్ట్ ఫారెస్ట్ ఆఫీసర్ అనకాపల్లి. ఈ డిసెంబర్ నెల నుంచి మనకి మే వరకు కూడా అడవిలో అగ్ని ప్రమాదాలు జరిగే సీజన్ ఇది. దీనివల్ల ఏమవుతుందంటే ఆ గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి చిన్న చిన్న రీజనరేషన్ ఏదైతే ఉందో అది మొత్తం కాలిపోతుంది. అలాగే వన్యప్రాణులు, అడవిలో ఉన్న వన్యప్రాణులు కూడా చాలా ముప్పు వాటిల్లుతుంది. కాబట్టి డిపార్ట్మెంట్, ఫారెస్ట్ డిపార్ట్మెంటు అనకాపల్లి డివిజన్ ఈ అగ్ని ప్రమాదాల నివారణకి చర్యలు తీసుకుంటుంది ఈ డిసెంబర్ నెల నుంచి మే వరకు. అలాగే ఇది అందరి బాధ్యత కాబట్టి విలేజెస్లో ఉన్నవాళ్ళు, అటవీ ప్రాంతానికి చుట్టుపక్కల ఉన్నవాళ్ళు కూడా ఈ అగ్ని ప్రమాదాలు జరగకుండా తమ వంతు సహాయం చేసి అడవుల్ని రక్షించాలి. ఈ బీడీలు కానీ, సిగరెట్లు కానీ, లేకపోతే అగ్గిపుల్లలు కానీ అడవిలో నిప్పంటించడం వల్ల ఏమవుతుందంటే ఒక పర్టికులర్ ఏరియాలో స్టార్ట్ అయిపోయి అది చాలా దూరం స్ప్రెడ్ అయిపోయి అడవుల్లో చాలా నష్టం వాటిల్లుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ అనకాపల్లి డివిజన్లో చుట్టుపక్కల రోడ్డు పక్కన కానీ ఎక్కడ కూడా అగ్ని ప్రమాదాలు జరగకుండా నివారించాలి. అందరూ సహకారం అందిస్తేనే మనం అడవుల్ని అలాగే వన్యప్రాణుల్ని సంరక్షించగలం.